రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలో కుదుపులు ఆగట్లేదు. ఆ పార్టీకి వరుస షాకులు ఇస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. తాజాగా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు కేకే. తన కుమార్తె జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మితో సహా కాంగ్రెస్లో చేరనున్నట్లు తెలుస్తోంది. పార్టీ మారే ముందు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో భేటీ అయ్యారు కేకే. ఈ సందర్భంగా కేకే మాటలపై భగ్గుమన్నారు గులాబీ బాస్ కేసీఆర్. 10 ఏళ్లు పదవులు అనుభవించి అధికారం పోగానే పార్టీని వీడి వెళ్లిపోతారని కేసీఆర్ అసహనం వ్యక్తం చేశారని సమాచారం. పార్టీలో ప్రాధాన్యమిస్తే ఇలా చేస్తారా అంటూ ప్రశ్నించారని చెప్తున్నారు. కేకే ఏదో చెప్పబోతుండగా సాకులు చెప్పొద్దంటూ అసహనం ప్రదర్శించారట గులాబీ బాస్ కేసీఆర్. బీఆర్ఎస్ ను వీడి వెళుతున్న పార్టీ నేతలపై కన్నెర్ర చేశారు కేసీఆర్. బీఆర్ఎస్ పార్టీలో కుదుపులు ఆగట్లేదు. ఆ పార్టీకి వరుస షాకులు ఇస్తున్నారు బీఆర్ఎస్ బడా నేతలు. తాజాగా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు కేకే. తన కూతురు జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మితో సహా కాంగ్రెస్లో చేరబోతున్నట్లే తెలుస్తుంది. ఈ మేరకైనా కేసీఆర్తో సమావేశమై చర్చించినట్టు తెలుస్తుంది. రైట్గా ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. Yes Srikanth.
Yes Pavan, good evening. The biggest breaking in Telangana. ఇంతకాలం పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించి కేసీఆర్ తర్వాత నెంబర్ 2 స్థానంలో ఉన్నటువంటి కేకే ఇప్పుడు అనూహ్యంగా పార్టీ మారుతూ ఉండడం సంచలనంగా మారింది. ఇప్పటివరకు మనం చూసినాం కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కానీ లేదంటే సిట్టింగ్ ఎంపీలు కానీ ఇట్లాంటి నాయకులు కేసీఆర్ తో పొసగని వాళ్ళు పార్టీని వదిలి వెళ్లిన పరిస్థితి చూసాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారమే పరమావధిగా పార్టీని మారిన వాళ్ళు చూసాం. వీళ్ళంతా ఒకెత్తైతే కేకే పార్టీ మారడమే ఇప్పుడు చాలా సంచలనంగా మారింది. ఇది కారు పార్టీకి ఒక భారీ స్ట్రోక్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. కేసీఆర్ కి ఒక కోలుకోలేని దెబ్బ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే చిన్న చితక లీడర్లు లేదంటే ఓడిపోయిన ఓటమి పాలైనటువంటి లీడర్లు పార్టీ వదిలి వెళ్తే ఓకే, పార్టీలో సిట్టింగ్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మరి ముఖ్యంగా చాలా క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, పార్టీలో చాలా కార్యనిర్వాహక సంబంధించినటువంటి పార్లమెంటరీ సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అంటే చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి కేకే. సో అట్లాంటి వ్యక్తి ఈరోజు పార్టీ మారడం నిజానికి తెలంగాణలో కాదు టిఆర్ఎస్ పార్టీకి ఒక భారీ కుదుపు అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇప్పటికే టిఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. At the same time parliamentary party నాయకుడిగా ఉన్నాడు కేకే. అయితే ఇట్లాంటి నేపథ్యంలో అంటే మొన్న ఈ మధ్య మనం చూసాం, దీపాదాస్ మున్షి వాళ్ళ కూతురు విజయలక్ష్మితో, గద్వాల విజయలక్ష్మి హైదరాబాద్ మేయర్, తనతో పాటు భేటీ అయ్యారు. ఆ తర్వాత కేకేను కూడా కలిసినటువంటి సందర్భం ఇవన్నీ మనం చూసాం. ఇట్లా నేపథ్యంలో పార్టీ మారబోతున్నారు అన్నటువంటి ఊహాగానాలు ఆ రోజే మొదలయ్యాయి. బట్ దీనికి సంబంధించి ఎవరు ఎక్కడ అంటే పార్టీ మారడానికి సంబంధించి అధికారికంగా ఎవరు ధృవీకరించలేదు. బట్ ఈ రోజు కేకే కేసీఆర్ నివాసానికి అంటే ఫామ్ హౌస్కి వెళ్ళి కేకే కలిసినటువంటి సందర్భంలో ఇద్దరి మధ్యన కొంతవరకు మాటల యుద్ధం కూడా నడిచినట్టుగా మనకున్నటువంటి సమాచారం అంతర్గతంగా ఇంతకాలం పార్టీలో క్రియాశీలకంగా నెంబర్ 2 పొజిషన్ ఇచ్చి పదవులు అనుభవించి పార్టీలో కేసీఆర్ తర్వాత అంతటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు పార్టీని వదిలి వెళ్తున్నటువంటి క్రమంలో కేసీఆర్ కూడా కేకే పైన చాలా రియాక్షన్ అంటే ఘాటుగా రియాక్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. సో వీళ్ళిద్దరి మధ్యలో కొంతవరకు మాటల యుద్ధం కూడా నడిచినట్టుగా తెలుస్తుంది. సో అంటే ఇంకొక అంశం ఇక్కడ క్రియాశీలకంగా మనం చాలా ఇంపార్టెన్స్ పాయింట్ ఒకటి మాట్లాడుకోవాలి. కేకే టిఆర్ఎస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక బీసీ ఫేస్ అనే చెప్పాలి. సో అట్లాంటి బీసీ ఫేస్ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ గూటికి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఒక దొరల పార్టీ అంటూ గతంలో చాలా మంది మాట్లాడినటువంటి సందర్భం చూసాం. ఈ స్లోగన్ కూడా కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక కారణమైంది. సో ఇట్లా నేపథ్యంలో ఒక బీసీ నేత, బీఆర్ఎస్ పార్టీకి బీసీ ఫేస్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నటువంటి సందర్భంలో సో ఇక్కడ బీసీ బలం లేకుండా ఒక బలహీనంగా మారుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో అటు భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పటికే బీసీలకు పెద్దపీట వేస్తోంది. 5 బీసీలకు బీజేపీ ఎంపీ టికెట్లు కూడా ఇచ్చినటువంటి సందర్భం చూసాం. కాంగ్రెస్ పార్టీ ముగ్గురికి ఇచ్చినా గానీ ఒక బీసీ నాయకుడిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ ఈ ఆహ్వానం ఈ కాసేపు ఇట్లా ఉంటే గనక కేకే పార్టీలోకి వచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నటువంటి క్రమంలోనే టిఆర్ఎస్ అంటే కేసీఆర్ తో పాటు అడుగులు వేసినటువంటి వ్యక్తి కే కేశవరావు. సో కాంగ్రెస్ పార్టీని వీడి ఆయన టిఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో అక్కడి నుంచి కూడా కేసీఆర్ తో మమేకమై ఆయన ముందుకు నడవడం జరిగింది ఈ రోజు వరకు కూడా. సో పార్టీ ఎప్పుడైతే ప్రభుత్వాన్ని కోల్పోవడం జరిగిందో సో ఇక్కడ కేకే తో పాటు కేసీఆర్ కొంత మాటల యుద్ధం కూడా నడిచింది ఫామ్ హౌస్ లో.
అంటే వెళ్తున్నటువంటి క్రమంలో ఈ రోజు అంటే పార్టీ పడిపోయింది, ప్రభుత్వం పడిపోయిందని చెప్పేసి వెళ్తున్నారంటే అంటూ చెప్పేసి కూడా వాళ్ళిద్దరి మధ్యలో మాటల యుద్ధం కూడా నడిచింది.
ఎస్, అయితే శ్రీకాంత్, ఇక్కడ ఆయన ఇంతకు ముందే మీడియా చిట్ చాట్లో కూడా కేకే చెప్పినట్టు తెలుస్తుంది. అంటే తన 84 ఏళ్ల వయసులో తిరిగి తన సొంత గూటికి చేరుకోబోతున్నారని తెలుస్తుంది. తన కుమార్తె విజయలక్ష్మితో సహా తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
Yes, good point Pawan. అంటే ఇక్కడ చాలా సందర్భాల్లో పర్సనల్ గా కేసీఆర్ తో విభేదించినటువంటి వ్యక్తి కె KESHAVARAO. ఈటల రాజేందర్ ని హరాస్ చేసినటువంటి సందర్భమే కానీ, ఈటల రాజేందర్ ని పార్టీ నుంచి వేటు వేసి బహిష్కరించినటువంటి సందర్భమే కానీ, ఆ తర్వాత రెండోసారి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హరీష్ రావుకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. సో మంత్రి పదవి ఇచ్చేటువంటి విషయంలో కూడా kcr కావాలనే మంత్రి పదవి ఇవ్వలేదు అన్నటువంటి నేపథ్యంలో కె KESHAVARAO హరీష్ రావుకి మంత్రి పదవి ఇవ్వడం విషయంలో ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా ఆ రోజు కేసీఆర్ తో వాదించారు అంటూ అక్కడ ఉన్నటువంటి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు, ప్రత్యక్ష సాక్షులు కూడా కొంతమంది మనతో పాటు చెప్పినటువంటి సందర్భం. అంతేకాదు ఇంకా చాలా అంశాల్లో డి శ్రీనివాస్ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్రంలో చేసినటువంటి వ్యక్తి డి శ్రీనివాస్ను కూడా kcr అవమానిస్తున్నారు. సో డి శ్రీనివాస్ ఒక గౌరవించాల్సినటువంటి వ్యక్తి, అట్లా ఆయన ట్రీట్ చేయడం కరెక్ట్ కాదంటూ కూడా కె KESHAVARAO కేసీఆర్ తో కొన్ని కొన్ని సందర్భాల్లో విభేదించారు. అట్ the same time కొంతమంది ఎమ్మెల్యేల పైన వేటు వేసినప్పుడు కూడా ఈ అంశాలపైన ప్రత్యక్షంగా ఫేస్ టు ఫేస్ కేసీఆర్ ని కేకే విభేదించారు. ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ కూడా విభేదించారు అని చాలా సందర్భాల్లో కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు మనకిచ్చినటువంటి సమాచారం. సో ఇట్లా వీళ్ళిద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. సో అట్లాంటిది నెంబర్ 2గా ఉన్నటువంటి కేకే ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోవడం నిజానికి బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పాలి. కేసీఆర్ కు ఇంకా కోలుకోలేని దెబ్బ అని చెప్పాలి. ఇప్పటికే అటు కవిత విషయంలో బీఆర్ఎస్ కు చాలా పెద్ద దెబ్బ తగిలింది. మరోవైపు జిహెచ్ఎంసీ లో జరిగినటువంటి అవినీతి విషయంలో చాలా పెద్ద దెబ్బ తగిలింది. At the same time outer ring road సంబంధించినటువంటి విషయంలో కూడా ఇంకా చాలా అలిగేషన్స్ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి పాయింట్స్ నడుస్తున్నటువంటి క్రమంలో కేకే ఎఫెక్ట్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీకి. At the same time KK గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి 84 ఏళ్ల వయసులో మళ్ళీ తిరిగి సొంత గూటికి పోతున్నా అని చెప్పేసి కేకే చెప్తున్నటువంటి మాటలు. బట్ తన కొడుకు విప్లవ్ మాత్రం ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతా అని చెప్తున్నారు. బట్ ఇక్కడ కేకేతో పాటు కూతురు విజయలక్ష్మి ఎక్కువ 23 మంది కార్పొరేటర్లతోటి కాంగ్రెస్ పార్టీ గూటికి చేరుతున్నారు. రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగానే హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడం కోసం కేకే ఒక స్ట్రాంగ్ పిల్లర్ అవ్వబోతున్నారు. కేకే సలహాలు సూచనలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పునర్జీవనం పోయబోతోందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఈ రోజు జరుగుతున్నటువంటి నిర్ణయాలను బట్టి చూస్తే పవన్.
ఎస్.